వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో పల్లెబాట కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ఆనవాయితీగా జరుపుకునే ఏ కార్యక్రమం తీసుకున్నా పరిగి మండలం బస్రెడ్డిపల్లి గ్రామం నుంచి తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గ్రామాలలో అభివృద్ధితో పాటు ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామం తిరగాలని ఈ పల్లెబాట కార్యక్రమం పెట్టుకున్నామని తెలిపారు. ఇచ్చిన హామీలతో పాటు ఇంకేమైనా సమస్యలు ఉంటే పూర్తి చేస్తామని, అన్ని కులాలకు సమానంగా ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగాలని, వారికి సమానంగా సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
మరి ఏ కార్యక్రమం తీసుకున్నా మొట్టమొదటిగా మరి బసిరెడ్డిపల్లి గ్రామం నుంచి ప్రారంభించుకోవడం మనం ఆనవాయితీగా పెట్టుకొని మరి ఈ కార్యక్రమంలో దాదాపు నాలుగు సంవత్సరాలు అయింది ఎన్నికలు జరిగి, మరి గ్రామాల్లో అభివృద్ధితో పాటు ఇంకేమన్నా సమస్యలు ఉంటే తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను మీ అందరి దగ్గరికి రావడం, ప్రతి గ్రామంలో తిరగాలని కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి తప్పకుండా ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చినటువంటి అన్నిటి కూడా నెరవేరుస్తూ పాటు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రజలకు సంక్షేమాలతో పాటు అభివృద్ధి కానీ ఏ సమస్య ఉన్నా తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరు కూడా మళ్ళొకసారి పేరు పేరున ప్రత్యేకంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం, మరి గతంలో డెబ్బై ఐదు సంవత్సరాలు లేనటువంటి సమస్యలన్నింటినీ ఇలా ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబాన్ని కూడా మరి అన్ని కులాలను కూడా కలుపుకొని సంక్షేమాలు అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చేసేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా మనం చూస్తున్నాం.